హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక తులసి అయితే ఎలా అయితే కష్టపడి సిద్ధు అయితే తులసిని నిర్దోషిగా విడిపించేస్తాడు. ఇక తులసి ఇంటికి రావడంతో వాళ్ళ వదిన ఎంతో సంతోషంగా పెద్ద వదిన హారతి అయితే ఇస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ పెద్దన్నయ్యకి కోపం వచ్చి, తులసి ఏమీ గోల్డ్ మెడల్ సాధించి రాలేదు, అదృష్టం బాగుండి బయటపడి వచ్చింది, మీరు ఇవన్నీ చేయనవసరం లేదు అని అది గెంటేసి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి తులసి వాళ్ళ అమ్మా నాన్న అందరూ అయితే బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే సిద్ధు అంటూ ఉంటాడు, నువ్వు అసలు అన్నయ్యవేనా ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి వాళ్ళ పెద్దన్నయ్యకి కోపం వచ్చి అంటూ ఉంటాడు, అది నా చెల్లెలు, నీకేం తెలుసు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అయినా అడగడానికి నువ్వెవరు అని అంటూ ఉంటాడు తులసి వాళ్ళ అన్నయ్య. ఇది నా అక్క కుటుంబం అని అంటూ ఉంటాడు సిద్ధు. నువ్వు బంధుత్వం కలుపుకున్నంత మాత్రాన తోడబుట్టిన వాడివేమీ అయిపోవు, నీదేమీ రక్త సంబంధము కాదు, నువ్వు సైలెంట్గా ఉంటే బాగుంటుంది అని అంటాడు. ఇక అలా అనగానే ఇక సిద్ధు వాళ్ళ చెల్లెలు అయితే అంటూ ఉంటుంది, మా అన్నయ్యని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాగోదు బావగారు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు తులసి వాళ్ళ అన్నయ్యకి కోపం వచ్చేసి పెద్ద అన్నయ్యకి, అయినా నేను నా చెల్లెల్ని తిట్టుకుంటే నీకంత కోపం ఎందుకు, అయినా ఇప్పటికే దానికి పెళ్ళి అవ్వట్లేదని దాని జాతకం బాగోలేదని అందరూ అనుకుంటున్నారు, అది సరిపోదా, నువ్వు కూడా వాడుకుని వదిలేసావని కూడా అందరూ చెప్పుకోవాలా అని కోపం వచ్చి తులసి వాళ్ళ పెద్దన్నయ్య అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి కోపం వచ్చి సిద్ధు అయితే వాళ్ళ పెద్దన్నయ్య కాలర్ పట్టుకుంటాడు, వాడు కూడా సిద్ధు కాలర్ పట్టుకుంటాడు. ఇక వాళ్ళిద్దరూ గొడవలాడుకుంటూ ఉండగా ఇక తులసి మధ్యలో వెళ్ళి ఆగండి అని సిద్ధుని తోసేస్తుంది. ఇక తోసేసి, మా అన్నయ్య నా ఇష్టం, వాడు అంటాడు నేను పడతాను, ఎన్నన్నా భరిస్తాను, మా అన్నయ్య కాబట్టి నాకు తప్పదు, మీకెందుకు అంత బాధ, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని తులసి అంటూ ఉండి బాధపడుతుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.